జై Telangana. బోనాలు అంటే Telangana సంస్కృతి, బోనాలు అంటే మహిళల ఐక్యత, బోనాలు అంటే మహిళా శక్తి. అలాంటిది ఈరోజు ఈ లాల్ దర్వాజాలో Telangana సంస్కృతికి చిహ్నమైన ఈ బోనాల పండుగ పండుగలో నేను కూడా పాల్గొనడం చాలా సంతోషకరం. ప్రజలందరూ సంతోషంగా ఉండాలని, మన Telangana రాష్ట్రం బాగుండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాం. మరొకసారి బోనాలు జరుపుకుంటున్న అక్క చెల్లెలందరికీ, అన్న తమ్ముళ్ళందరికీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చోడు చేతులు జోడించి శుభాకాంక్షలు తెలియజేసుకుంటుంది.
Thank you.
అదిగో షర్మిల గారు బంగారు బోనాన్ని తలపై పెట్టుకొని వారు మనందరికీ చూపిస్తున్నారు. వారికి లాల్ దర్వాజా దేవాలయ కమిటీ తరఫున షర్మిల గారిని షర్మిల గారిని సన్మానించవలసిందిగా ఆలయ కమిటీ చైర్పర్సన్
సుట్ట సుట్ట అదేం అదేమా
ఒంట్లో బాగాలేదు కొంచెం అక్కడ దయచేసి కొంచెం సెక్యూరిటీ వాళ్ళు
వచ్చేసిన.
Telangana రాష్ట్ర B C commission chairman doctor Vakulabharanam Krishnamohan గారు దేవి దర్శనానికి వచ్చేసిన వారికి స్వాగతం స్వాగతం పలుకుతున్నాము.
ఏం పేరమ్మా?
వి సుహాసిని ఎక్కడుందమ్మా? మీ మదర్ ఇక్కడ స్టేజ్ దగ్గర ఉన్నది, రావాలి. వి సుహాసిని. Telangana రాష్ట్ర B C commission chairman doctor Vakulabharanam Krishnamohan గారు దేవి దర్శనానికి వచ్చేసింది, వారికి స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాము.
Line man, metro water works line man ఎవరన్నా ఇక్కడ వాల్ ఓపెన్ చేయాలంటే కొంచెం బయటకు పంపించండి. అక్కడ అక్కడ చివరి ఉన్నాడు ఆయన. బి సుహాసిని ఎక్కడున్నా అమ్మా, మీ మదర్ ఇక్కడ స్టేజ్ దగ్గర ఉన్నది రావాలి. సుహాసిని దయచేసి అక్కడ తొట్టుల బ్యాక్ సైడ్ ఉన్నారంట వాటర్ వర్క్స్ సిబ్బంది ఎవరు, వాళ్ళు ఓపెన్ చేసేది వాళ్ళు పంపించండి ఇక్కడ. దయచేసి మీ మీ పాపలను, మీ నగలను, మీ వస్తువులు, మీ సెల్ ఫోన్లు అందరూ జాగ్రత్తగా ఉంచుకోవాలి. దొంగలున్నారు జాగ్రత్త. కొంచెం మీ మీ వస్తువులన్నీ కూడా కొంచెం దగ్గర ఉంచుకోవాలి మీ పాపలను. Telangana రాష్ట్ర B C commission chairman doctor Vakulapuram Krishnamohan గారు ఇప్పుడే దేవి దర్శనానికి వచ్చేసిండ్రు. వారికి స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాము. सहदेव सहदेव जी आप कहाँ पे भी है, आपका बच्चा यहाँ पे स्टेज के ऊपर है, आना आपके बच्चे को लेके जाओ। సాంస్కృతిక శాఖ ఆధ్వర్యంలో సాంస్కృతిక కార్యక్రమాలు ఇప్పుడు వేదికపై ఉన్నాయి. వారు ఫోక్ ఫోక్ సాంగ్స్. భయ్యా దయచేసి కొంచెం పోలీస్ శాఖ వారి మనవి, కొంచెం ఇక్కడ back side temple back side నుంచి అందరూ వచ్చేవాళ్ళు స్వయంగా డీసీపీ గారు ఉండి అక్కడ పర్యవేక్షిస్తున్నారు. కొంచెం సిబ్బంది వస్తే అక్కడ కొంచెం కంట్రోల్ చేయొచ్చు. అవుట్ గోయింగ్ పబ్లిక్ ముందు పంపించేస్తే కొంచెం ఇన్కమింగ్ వాళ్ళు లోపల పోవచ్చు. దయచేసి అక్కడ వైఎస్ఆర్సీపీ అధ్యక్షురాలు శ్రీమతి షర్మిల గారు విచ్చేసారు, కొంచెం అక్కడ క్లియర్ చేయండి. మాజీ రాజ్యసభ సభ్యులు, మాజీ పిసిసి అధ్యక్షులు శ్రీ వి హనుమంతరావు గారు దేవి దర్శనానికి విచ్చేసారు, వారికి స్వాగతం సుస్వాగతం. బాయ్ ప్రవీణ్, వెళ్ళిపో వెళ్ళిపో వెళ్ళిపో. ఇప్పుడే మాజీ రాజ్యసభ సభ్యులు, మాజీ పిసిసి అధ్యక్షులు శ్రీ వి హనుమంతరావు గారు విచ్చేసారు, వారికి స్వాగతం సుస్వాగతం. దయానంద్ దయానంద్ గారు మాకు ఆలయ క్యాలెండర్ రూపొందించారు. వారు దయానంద్ గారు డిజైనర్స్, గౌలిగూడ డిజైనర్స్ వారు, వారికి సన్మానిస్తున్నారు మన చీరా రాజ్ కుమార్ గారు. మరి మాజీ బక్కా నరసింహులు గారు స్టేట్ Telangana టీడీపీ అధ్యక్షులు, అదేవిధంగా రావుల చంద్రశేఖర్ రెడ్డి గారు విచ్చేసిన వారిని వేదిక మీద విచ్చేసిందిగా కోరుతున్నాము. విశాలనే బాబు తప్పిపోయాడు, తండ్రి పేరు మాధవ్. రెండు మూడు సార్లు రిమైండ్ చేసినా వాళ్ళు రావాలి దయచేసి. Hyderabad parliament Congress party incharge Shri Feroz Khan గారు విచ్చేసిండ్రు, వారికి స్వాగతం సుస్వాగతం. ఫెరోజ్ ఖాన్ గారు విచ్చేసిండ్రు, వారికి స్వాగతం సుస్వాగతం. Telangana తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు శ్రీ బక్కే నరసింహులు గారు, అదేవిధంగా రావుల చంద్రశేఖర్ రెడ్డి గారు వేదిక మీద ఇచ్చేస్తున్నారు, వారికి స్వాగతం సుస్వాగతం. అఫ్సర్ యూసుఫ్ జై గారు టీపీసీసీ సెక్రటరీ వారు కూడా విచ్చేసిన వారికి స్వాగతం సుస్వాగతం. ఇప్పుడు బక్కని నరసింహులు గారిని మన టీడీపీ సీనియర్ నేత కృష్ణాగౌడ్ గారు సన్మానిస్తున్నారు వారిని. అదేవిధంగా రావుల చంద్రశేఖర్ రెడ్డి గారిని సన్మానిస్తున్నారు కృష్ణాగౌడ్ గారు. మరి రావుల చంద్రశేఖర్ రెడ్డి గారిని రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాయి ఈ సందర్భంగా. ఫెరోజ్ ఖాన్ గారికి స్వాగతం సుస్వాగతం.
అందరికీ నమస్కారం. ఆలయ కమిటీ సభ్యులందరికీ ప్రత్యేకంగా కృతజ్ఞతలు నమస్కారాలు తెలియజేసుకుంటూ భక్తులందరినీ అమ్మవారు చల్లగా చూడాలని చెప్పి, అందరికీ ఆరోగ్యం, అందరికీ ఆనందం ఉండాలని చెప్పి ఈ సందర్భంగా కోరుకుంటూ, నాతో పాటు Telangana తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు బక్కని నరసింహులు గారు చంద్రబాబు నాయుడు గారి తరఫున మరి వాళ్ళ అమ్మవారికి వస్త్రాలు సమర్పించడం జరిగింది. ఈ సందర్భంగా అమ్మవారి కృపకు అందరూ పాత్రలు కావాలి, కరోనా మహమ్మారి నుంచి అందరం సంపూర్ణంగా బయటపడాలని చెప్పి, మన రాష్ట్రం సుభిక్షంగా ఉండాలని చెప్పి అమ్మవారిని ప్రార్థిస్తూ అందరికీ నమస్కారం, అందరికీ శుభాకాంక్షలు.
Thank you అన్న, thank you. మన బక్క నరసింహులు గారిని ఒకసారి రెండు నిమిషాలు మాట్లాడాల్సిన కోరుతున్నాం.
బోనాల పండుగ సందర్భంగా అరే భక్తులందరికీ, తల్లులు, సోదరిమణులు, అన్నలు, అక్కలందరికీ శుభాకాంక్షలు తెలుగుదేశం పార్టీ Telangana తరఫున. అయితే ఈ ప్రపంచంలో స్త్రీమూర్తియే మూలం. మనమందరం కూడా అమ్మవారి ద్వారానే ప్రపంచానికి మానవులు కానీ జీవులందరూ రావడం జరిగింది. అయితే ఈ ప్రపంచంలో ముఖ్యంగా దక్షిణ Telangana లో అమ్మవారి పూజలే ఎక్కువ చేసేవాళ్ళు. కాలక్రమేణా స్వామివారి పేర్లు కూడా అమల్లోకి వచ్చాయి. అందుకొరకు మరి మాంకాళి, ఉగ్రతార, చిన్నమస్త, షోడశి మహేశ్వరి, భువనేశ్వరి, త్రిపురభైరవి, ధూమ్రావతి, బగలాముఖి, మాతంగి, కమలాలయ, ఆ విధంగా దశమహా విద్యలలో మనమందరం కూడా అనేక రూపాల్లో అమ్మవారిని దర్శించుకుంటాం. మరి పాలమూరు జిల్లాలో అన్నా రావుల చంద్రశేఖర్ రెడ్డి గారు, అదేవిధంగా ప్రకాష్ రెడ్డి గారు, వీళ్ళందరి అభ్యర్థన మేరకు లా అండ్ ఆర్డర్ కంట్రోల్లో ఉండాలంటే ఆలంపూర్లో జోగులాంబ దేవాలయాన్ని పునర్నిర్మించాలంటే ఆనాడు చంద్రబాబు నాయుడు గారు జోగులాంబ దేవాలయాన్ని మరి వాజ్పేయి గారు ప్రధానిగా ఉన్ననాడు నిర్మించడం జరిగింది. అందువల్ల మనందరి లోపల కూడా న్యాయానికి ధర్మానికి కట్టుబడి ఉందా ఉంద విధంగా మరి ఆర్థిక పరిపుష్టితో పాటు ఆధ్యాత్మిక సమృద్ధి కూడా ఉండాలి. కాబట్టి అమ్మవారి దయ వలన సకల జనులు జీవరాశులు అందరూ కూడా ఆయువు ఆరోగ్యం సకల సంపదలతో తులదూగాలని, కరోనా వ్యాధిని పడ్డ వాళ్ళనే కాకుండా ఆ బారిన పడకుండా కూడా అమ్మవారు రక్షించాలని కోరుతూ సెలవు తీసుకుంటున్నా. నమస్కారం.
Thank you thank you. మరి సార్ నమస్కారం. Thank you. YSRCP అధ్యక్షురాలు మళ్ళా ysrtp అదే తెలుగు ysrtp అధ్యక్షురాలు కొంచెం క్లియర్ చేసి ఆ బోనాలు పంపి లోపల పంపించేసండి. ఆ బోనాలు పంపించేసి క్లియర్ అయిపోతుంది అక్కడ. అలా పంపించేసండి.
వైఎస్ఆర్సిపి Telangana అధ్యక్షురాలు, మాజీ ముఖ్యమంత్రి, Andhra Pradesh రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి రాజశేఖర్ రెడ్డి గారి కూతురు వైఎస్ షర్మిల గారు బంగారు బోనాన్ని నెత్తి మీద పెట్టుకొని అమ్మవారి దర్శనానికి విచ్చేస్తా ఉన్నారు. వారికి ఆలయ కమిటీ తరఫున సాదరంగా స్వాగతం పలుకుతా ఉన్నాం. వైఎస్ఆర్సిపి Telangana ysrtp Telangana అధ్యక్షురాలు, Andhra Pradesh రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి వర్యులు, ప్రియతమ నాయకుడు వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారి కూతురు వైఎస్ షర్మిల గారు అమ్మవారి దర్శనానికి విచ్చేస్తా ఉన్నారు. వారికి ఆలయ కమిటీ తరఫున సాదరంగా స్వాగతం. కొంచెం మెల్లగా మెల్లగా మీడియా మీడియా వాళ్ళు ముందరికి వెళ్ళండి. పోలీసు వాళ్ళతో మనవి, కొంచెం రోడ్డు క్లియర్ చేయండి ప్లీజ్.
మీ బ్రదర్, మీరు బయట పైకి వచ్చి తీసుకోండి. దయచేసి మీడియా వాళ్ళతో మనవి, రోడ్ రోడ్ ఇవ్వండి, వే ఇవ్వండి. వైఎస్ షర్మిల గారికి సింహవాహిని శ్రీ మహంకాళి దేవాలయ కమిటీ సాదరంగా అక్కడ అక్కడ మా టెంపుల్ అక్కడ.
వైఎస్ఆర్ టీపీ అధ్యక్షురాలు షర్మిల గారిని దర్శనం చేసుకున్నానమ్మా. Telangana రాష్ట్ర B C commission chairman Shri Vakulamani Krishnamurthy గారిని వేదిక మీద ఇచ్చేయాల్సిందిగా కోరుతున్నాము. అదేవిధంగా వైఎస్ షర్మిల గారిని కూడా వేదిక మీద ఇచ్చేయాల్సిందిగా కోరుతున్నాము. ఈ బాబు ఈ తప్పిపోయిన బాబు మాధవ్ ఎక్కడున్నా మీ బాబు తీసుకుపోండి. మాధవ్ మాధవ్ ఎక్కడున్నా మీ బాబును తీసుకుపోవాలి. వైఎస్ షర్మిల గారు వైఎస్ఆర్ వైఎస్ఆర్ Telangana రాష్ట్ర అధ్యక్షుల, Telangana పార్టీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల గారు వచ్చేసారు. వారికి స్వాగతం సుస్వాగతం. అదిగో మన రాజన్న బిడ్డ, మన రాజన్న బిడ్డ షర్మిల గారు ఇప్పుడే మన లాల్ దర్వాజా మహాకాళి అమ్మవారి దర్శనానికి వచ్చేసిండ్రు. వారికి సాదరంగా స్వాగతం పలుకుతున్నాము ఆలయ కమిటీ తరఫున. ఆలయ కమిటీ చైర్పర్సన్స్ వారందరూ కూడా వారిని సాదరంగా తీసుకొచ్చున్నారు. మరి వారి తరఫున అమ్మవారికి లోపల బంగారు బోనం సమర్పించడం జరుగుతుందని తెలియజేసుకుంటూ మరి వారిని ఈ సందర్భంగా మాట్లాడవలసిందిగా షర్మిల గారిని కోరుతున్నాము.
Check check check. జై Telangana. బోనాలు అంటే Telangana సంస్కృతి, బోనాలు అంటే మహిళల ఐక్యత, బోనాలు అంటే మహిళా శక్తి. అలాంటిది ఈరోజు ఈ లాల్ దర్వాజాలో Telangana సంస్కృతికి చిహ్నమైన ఈ బోనాల పండుగ పండుగలో నేను కూడా పాల్గొనడం చాలా సంతోషకరం.
ప్రజలందరూ సంతోషంగా ఉండాలని, మన Telangana రాష్ట్రం బాగుండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాం. మరొకసారి బోనాలు జరుపుకుంటున్న అక్క చెల్లెలందరికీ, అన్న తమ్ముళ్ళందరికీ రాజశేఖర రెడ్డి బిడ్డ శిరస్సు వంచి చోడి చేతులు జోడించి శుభాకాంక్షలు తెలియజేసుకుంటుంది.
Thank you.
అదిగో షర్మిల గారు బంగారు బోనాన్ని తలపై పెట్టుకొని వారు మనందరికీ చూపిస్తున్నారు. వారికి లాల్ దర్వాజా దేవాలయ కమిటీ తరఫున షర్మిల గారిని షర్మిల గారిని సన్మానించవలసిందిగా ఆలయ కమిటీ చైర్పర్సన్
సుట్ట సుట్ట అదేమా అదేమా
దయచేసి కొంచెం వేదిక నుంచి కొంచెం అందరూ కూడా కొంచెం తప్పుకోవాలి దయచేసి. ఇప్పుడే షర్మిల గారు మనల్ని ఉద్దేశించి మాట్లాడినారు. మరి ఎవరన్నా భయ్యా Telangana ఆ పిల్లగాడు ఒకసారి శాలివాహన తప్పుపోయాడు మీ బాబు. भाई भाई जो भी है भाई, शालीवाहन बज के बच्चा यहाँ पे स्टेज के ऊपर है, उनके उनके बाप।
హలో హలో Telangana రాష్ట్ర B C commission chairman doctor Vakulapuram Krishnamohan గారు ఇప్పుడే దేవి దర్శనం చేసుకుని వచ్చిర్రు. వారిని వేదికపై సగర్వంగా ఆహ్వానిస్తున్నాము. వారిని మాట్లాడవలసిందిగా ఈ సందర్భంగా కోరుతున్నాము. డిఈ ఎలక్ట్రికల్ గారు కుటుంబ సమేతంగా వచ్చేసారు. వారికి అంజయ్య గౌడ్ గారు వారి స్వాగతం సుస్వాగతం. మాజీ రాజ్యసభ సభ్యులు పెద్దలు పిసిసి అధ్యక్షులు వి హనుమంతరావు గారిని వేదికపై వచ్చేసిందిగా కోరుతున్నాము. ఇప్పుడు Telangana రాష్ట్ర B C commission chairman Vakulapuram Krishnamohan గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాము. పెద్దలు రాజ్యసభ సభ్యులు మాజీ పిసిసి అధ్యక్షులు వి హనుమంతరావు గారిని వేదికపై వచ్చేసిందిగా కోరుతున్నాము. మాజీ రాజ్యసభ సభ్యులు పెద్దలు గౌరవనీయులు మాజీ పిసిసి అధ్యక్షులు శ్రీ వి హనుమంతరావు గారు ఇప్పుడే దేవి దర్శనం చేసుకుని వచ్చేసారు. వారిని వేదికపైకి సగర్వంగా సాత్మ్యంగా ఆహ్వానిస్తున్నాము. Nampally Congress party incharge, Hyderabad parliament incharge Shri Feroz Khan గారు వచ్చేసిండ్రు. ఇప్పుడే దేవి దర్శనం చేసుకుని వారికి స్వాగతం సుస్వాగతం. పెద్దలు గౌరవనీయులు శ్రీ వి హనుమంతరావు గారిని ప్రసంగించవలసిందిగా కోరుతున్నాము.
లాల్ దర్వాజా అనంగానే మాంకాలమ్మ. ఇప్పటి నుంచి కాదు, ఈ పాత పట్టణంలో లాల్ దర్వాజా గుడి అనగానే పూర భారతదేశంలో అందరికీ తెలుసు, ఒకటి సికింద్రాబాద్ బోనాలు, రెండో బోనం లాల్ దర్వాజా. ఇక్కడికి వచ్చినటువంటి మా తల్లులు ఎప్పుడు వస్తుంది బోనాల పండుగ, ఎప్పుడు నేను బోనాలు ఎత్తుకోవాలి, ఎప్పుడు మా కుటుంబం బాగుండాలి, నాకు మంచి వరుడు దొరకాలి అని వాళ్ళు ఆలోచన చేస్తారు. బోనం ఎత్తుకొని పోతే మంచి వరుడు అమ్మగారు దయచేస్తారని వారి ఆలోచన. చుట్టుపక్కల ఉన్నటువంటి చుట్టాలను పిలుస్తారు. అదేవిధంగా ఈ బోనాలు ఎత్తుకొని అమ్మవారు మంచి జరగాలి, మంచి వానలు పడాలి, మంచి జీవితం గడవాలి అని ఆలోచన చేస్తారు. అమ్మవారు దయచేసి ఈసారి విపరీతమైన వర్షం గురించి డ్యాములు నిండిపోయినాయి, చెరువులు నిండిపోయినాయి, కానీ పంట పొలాలు దెబ్బతిన్నాయి, కొన్ని ఇండ్లు కొట్టుకపోయినాయి. రాష్ట్ర ప్రభుత్వం ఇమీడియట్ గా ఒక్కొక్కరికి ఎకరానికి యాభై వేల రూపాయలు ఇవ్వాలని, అదేవిధంగా ఇండ్లు కొట్టుకుపోయినటువంటి వాళ్లకు మినిమం మూడు లక్షలు ఇస్తే వాళ్ళు మళ్ళీ ఇండ్లు కట్టుకుంటారని. అయితే నాకు ఒక కోరిక ఉన్నది, కేసీఆర్ గారు వచ్చిన తర్వాత ఇది రాష్ట్ర పండుగ అన్నాడు. రాష్ట్ర పండుగ అంటే ఆదిలాబాద్ నుంచి మహబూబ్నగర్ దగ్గర కూడా పండుగ కావాలి. కానీ ఇక్కడ ఏమైతుందంటే సికింద్రాబాద్ బోనాలు, గోల్కొండ బోనాలు, అదేవిధంగా ఇక్కడ బోనాలు. కానీ గ్రామాలకు కూడా పోవాలిరా బాబు. పోచమ్మ, మైసమ్మ, ఎల్లమ్మ ఉంటుంది, వాళ్ళకు కూడా సాయం చేయాలి. పేరుకు రాష్ట్ర ఏది పండుగ అని చెప్పి పట్టణాలకే పరిమితం చేయకండి. నేను చూసిన అడ్వర్టైజ్మెంట్లు ఎన్ని వేసిండ్రంటే అన్ని వేసిండ్రా బాబు. ఆ పైసలు పేదోళ్ళకి ఇస్తే పాటలు పాడేటోళ్ళు, జానపద గేయాలు చేసేటోళ్లకు వాళ్ళందరికీ పని కల్పిస్తుంది రా భయ్. అదేవిధంగా ఈ జానపద గేయాలతోటే కేసీఆర్ ముఖ్యమంత్రి అయిండు. పాటలు వాడి వాడి పాడి ఈనాడు Telangana వచ్చింది. కనుక జానపద గేయాలకు దానికి సరి అయిన సహాయం చేయాలని, అదేవిధంగా ఇది రాష్ట్ర ప్రభుత్వంగా గుర్తించాలని, వచ్చే సంవత్సరం మినిమం వంద కోట్లన్నా ఇవ్వాలి. అయితే గ్రామాలు ఉన్నటువంటి మైసమ్మ, పోచమ్మ, ఎల్లమ్మ అందరికీ కూడా మంచి అవకాశం దొరుకుతుంది. ఇది పట్టణాలకే పరిమితం కావద్దు. రాష్ట్ర ప్రభుత్వం చెప్పింది ఇది రాష్ట్ర పండుగ అన్నాడు. రాష్ట్ర పండుగ అంటే మిగతా గ్రామాలకు కూడా వెళ్ళాలి. ఆదిలాబాద్ నుంచి మహబూబ్నగర్ పోయి ప్రతి ముప్పై మూడు జిల్లాలలో ఈ రాష్ట్ర పండుగ కావాలంటే ఆ తల్లి దుర్గమ్మ తల్లి, మైసమ్మ తల్లి, పోచమ్మ తల్లి ఇప్పటికన్నా ముఖ్యమంత్రి కళ్ళు తెరిచి ఎక్కడెక్కడనో పెడుతున్నాడు. అమ్మవారి పెట్టే దగ్గర నీకు దగ్గర డబ్బులు లేవా? నువ్వే అన్నావు కదరా బాబు, ఈ పండుగ రాష్ట్ర పండుగ అన్నావు, కానీ పట్టణంలోనే ఎగురుతున్నారు, పట్టణంలో దుంకుతున్నారు. ఊర్లో పట్టోడు అంటుడు మా సంగతి ఏందిరా భయ్, నీ అమ్మ రాష్ట్ర పండుగ అంటుండు. ఇప్పటికన్నా వచ్చే సంవత్సరం రాష్ట్ర పండుగగా అంటే ప్రతి గ్రామంలో ఎల్లమ్మ చిన్న గుడి ఉన్నది, పెద్ద గుడి ఉన్నది, అందరికీ సాయం చేయాలని కోరుతూ నేను ఇంకెక్కువ చెప్పకుండా, తప్పటికి ఇప్పటికే మా అక్కలు చాలా ఇబ్బంది పడుతున్నారు. ఏంటా నేనేమో ఆ తల్లులను పోనీ రా భయ్, అరే ఏ పోలీసు వాళ్ళు, ఏయ్ ఆ బోనాలను పోని ఆడోళ్ళని ఎందుకు ఇబ్బంది పెడతారు రా భయ్ మీరు? చూడు వాళ్ళ పండుగ నీ అమ్మ మేము జబర్దస్త్ మేము నడిమిట్లు వచ్చి వాళ్ళని ఆపుతారే ఎందుకురా బాబు? బోనాలంటే వాళ్ళకు మహిళలకు ఇంపార్టెంట్ ఇవ్వండి, మగ వాళ్ళు ఎప్పుడన్నా దర్శనం చేసుకోవచ్చు. మాకు కూడా నేను చెప్తే నేనన్నా మొదలు వాళ్ళని నిడిచినాకనే పోయినా. మీరు అడగొచ్చు మరి హనుమంతన్న నువ్వు ఎట్లా పోయినావే లోపలికి, నేను వాళ్ళని పంపించి పోయినా తమ్మి, నాకు తెలుసు మహిళలకు వారికి సరి అయిన న్యాయం జరగాలి. వాళ్ళు కూడా యాభై పర్సెంట్ ఉన్నారు, ఇక ఆగేటట్టు లేరు. అందుగురించి మా రాజీవ్ గాంధీ పంచాయతీరాజ్ బిల్లు పెట్టి మహిళలకు కూడా రిజర్వేషన్. ఇప్పుడు అందరు రాజకీయంగా ఎదిగిండ్రా లేదా? మా అక్క ఏం నవ్వుతున్నారు బాబా, ఎందుకంటే వాళ్ళు కూడా రాజకీయాలు ఇంతకుముందు ఊకు చెయ్యి నీళ్ళు పోయి అన్నం పెట్టాను. ఈ అమ్మాయి ఎన్ని రోజులు ఈ పని? మేము కూడా పంచాయతీరాజ్ నగరపాలికలు అయ్యిందా లేదా? కనుక వాళ్ళకి ఎక్కువ అవకాశం ఎస్ అవకాశం ఇవ్వాలి. ఇది వాళ్ళ పండుగ, మంచి వరుడు రావాలని, మా కుటుంబం బాగుండాలని, మా అన్నదమ్ములు బాగుండాలని అంత బాగా కోరితేనే మాకు సరి అయిన న్యాయం అవుతుంది. అమ్మవారు ఆడోళ్ళ దిక్కే చూడు, మొగోళ్ళ సంగతి ఎప్పుడైనా చూసుకుందాం. ఎందుకంటే ఇన్ని రోజులు మిమ్మల్ని అనగదొక్కిండ్రు, తొక్కిరా లేదా? కనుక ఇప్పుడన్నా మీకు న్యాయం జరగాలని చెప్తూ మరొకసారి జై మహాకాళి దేవతకి, జై మహాకాళమ్మకు, జై మహాకాళమ్మకు. Thank you.
BC కమి ధన్యవాదాలు మన హనుమంతరావు గారికి. మన ఆలయ కమిటీ చైర్మన్ శివకుమార్ గారు ఆ శాలువతో సత్కరిస్తూ ఉన్నారు. ఇప్పుడు బీసీ కమిషన్ చైర్మన్ వకులాభరణం కృష్ణమోహన్ గారు రెండు నిమిషాలు మాట్లాడతారు. అయిపోయినాక మాట్లాడతారు. ఓకే.